అందరికీ నమస్కారం. ముందుగా ఏ తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి, మున్నూరు కాపు ప్రచార నాయకులకి, మున్నూరు కాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత కమిటీ సభ్యులందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. గత 2-3 రోజుల నుంచి వాట్సాప్ గ్రూప్లలో కొండ దేవయ్య గారు మున్నూరు కాపు రాష్ట్ర సంఘాలు, మున్నూరు కాపు అఫైర్స్ కమిటీ అనుబంధ సంఘాలు, అలాగే ప్రతి సంఘం నుంచి ఒక్కొక్కరికి అఫైర్స్ కమిటీలో అనేది జేఏసీలో అవకాశం కల్పించామని చెప్పి ఈయన గ్రూపులలో మెసేజ్లలో పెట్టడం వల్ల చాలామంది మున్నూరు కాపు సంఘం తెలంగాణ జిల్లా అధ్యక్షులు కానివ్వండి, అలాగే మున్నూరు కాపు యువత జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర బాడీ సభ్యులు చాలామంది ఫోన్లు చేసి, అన్న ఏదేంది, ఇది మనం ఏంది అఫైర్స్ కమిటీలో ఉండడం ఏంది, మనం ఏంది మళ్ళీ వాళ్ళతో మళ్ళీ వాళ్ళ దేవయ్య దగ్గర పోవడం ఏంది, అట్లా ఇట్లా అని చెప్పి చాలామంది ప్రలోభపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, దేవయ్య అనే పెట్టే మెసేజ్లకి మనకి మా మున్నూరు కాపు సంఘం తెలంగాణకి కానివ్వండి, మున్నూరు కాపు యువతకి ఎలాంటి సంబంధం లేదు. నేను ఆల్రెడీ ఈ విషయాన్ని వాళ్ళ సభ్యులు పెద్దలకు దృష్టికి తీసుకెళ్ళాను. ఆ మార్చుకోమని చెప్పండి. ఏదన్నా ఉంటే ఇప్పుడు మేము ఉన్నాం, ఇందిరాపార్క్ దగ్గర దీక్ష పెట్టాం. ఏమని పెట్టాం? మున్నూరు కాపు సంఘం తెలంగాణ, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం, మున్నూరు కాపు యువత, మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం, మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షుల పేర్లు పెట్టాం. ఈయన బుర్ర తక్కువ తెలివున్న దేవయ్య మరి అది పెట్టాలి కదా. రాష్ట్ర ప్రతి సంఘం నుంచి ఒకరికి ఇచ్చినాం. ఏ సంఘం నుంచి ఇచ్చినావు ఒకరికి, ఆ సంఘం పేరేంది, ఆ ఎవరికి ఇచ్చినావు, వాళ్ళ పేరు ఏంది పెట్టు. కొండ దేవయ్య చైర్మన్, జేఏసీ చైర్మన్, నీ పేరు పెట్టుకున్న సంవత్సరం లెక్క. పుట్టపూసట కన్వీనర్ పెట్టినావు, ఆ సమన్వయకర్త కొత్త లక్ష్మణ్ గారిని పెట్టినావు. మరి అట్లాగే కన్వీనర్ ఏ సంఘం నుంచి ఎవరికి ఇచ్చి కన్వీనర్ ఇచ్చి వాళ్ళ పేరు పెడితే అయిపోద్ది కదా. దానికి ప్రతి సంఘం అని పెట్టడం వల్ల ఉన్న సంఘాలకు కూడా ఈరోజు ఇబ్బంది కలిగే పరిస్థితి. ఈరోజు మాట్లాడద్దు, మా పని మేము చేసుకోవాలి, మా మీద మా దీక్ష కోసం మేము వెళ్తుంటే అనవసరమైన రాద్ధాంతాన్ని, అనవసరమైన విషయాలు తీసుకొచ్చి దేవన్న కొండదేవన్న నువ్వు దీన్ని రుద్దే ప్రయత్నం, మా మీద రుద్దే ప్రయత్నం చేయకు. చేస్తే మాత్రం ఖచ్చితంగా ఘాటైన వాక్యం ఇస్తాను నెక్స్ట్ టైం. ఇప్పటికీ అఫైర్స్ కమిటీలో ఉన్న పెద్దలంటే మాకు గౌరవం, వాళ్ళ మీద గౌరవం ఉంది కాబట్టి ఈరోజు నేను అఫైర్స్ కమిటీ దృష్టికి పోకుండా కేవలం నువ్వు పెట్టిన విషయాల మీద స్పందిస్తా ఉన్నా. ఎందుకంటే మా జిల్లా అధ్యక్షులు, మా మున్నూరు కాపు సంఘం తెలంగాణ జిల్లా అధ్యక్షులు, మున్నూరు కాపు సంఘం యువత జిల్లా అధ్యక్షులు, ఈరోజు రాష్ట్ర పార్టీ సభ్యులు కూడా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు, ఇదేంది ఈయన ఇట్లా పెడుతున్నాడు ఏందని చెప్పి. నేను పెడితే మాత్రం నువ్వు చాలా ఇబ్బందులు పడతావు. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకో కొండదేవయ్య, ఇక్కడైనా బుద్ధి మార్చుకో. నువ్వు ఆంధ్రాలో ఏదో కేఏ పాల్ ఉన్నట్టు నువ్వు కేఏ పాల్ కన్నా తెలంగాణలో మించిపోవాలి, అంతకన్నా గొప్పలు కావాలి, కేఏ పాల్ కన్నా గొప్పలు కావాలని ప్రయత్నం చేయకు. ఆ కేఏ పాల్ అనే పేరు కూడా అవమానించినట్టు నేను కేఏ పాల్తో పోలిస్తే ఆ పరిస్థితికి వస్తావు, నువ్వు ఆ పరిస్థితి కూడా వస్తున్నావు. దేవన్న మార్చుకో, బుద్ధి మార్చుకోమని చెప్పినాం. లేదు నీకు సలహా ఇచ్చాడు ఉంటే వాడిని చెప్పబడి చెల్లు అని కొట్టు. ఈ సలహా ఇచ్చాడు ఎవడో ప్రతి సంఘం నుంచి ఒక కన్వీనర్ ఇస్తున్నాం అని చెప్పి ఎవరు నీకు ఎవరైనా చెప్పిండో వాడిని చెప్పబడి చెల్లం కొట్టు.
లేదా నువ్వే నీకు ఆ బుద్ధి నీదే అయితే నువ్వే కొట్టుకో, నీకు నువ్వే. కానీ ఈరోజు కుల సంఘాలలో చిట్టు వచ్చే ప్రయత్నం చేయకు. మేము నిరుపేద మున్నూరు కాపు బిడ్డలకి కార్పొరేషన్ వల్ల ఒక 2000 కోట్లు లేకపోతే 5000 కోట్లతో కార్పొరేషన్ ఏర్పడితే ఆ బిడ్డలకి ఎంతో కొంత లబ్ధి జరుగుతుందని చెప్పి మేమందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని 5 సంఘాలు కలిసి ఈరోజు ఇందిరాభవన్ దీక్ష చేద్దాం, ప్రభుత్వానికి ఒక మెసేజ్ తీసుకెళ్దాం. పెద్దపల్లి సభలో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇందిరాభవన్ దగ్గర దీక్ష చేస్తున్న వాళ్ళందరినీ పిలిచి మా పిసిసి వాళ్ళు పిలిచి మాట్లాడుతున్నారు అని చెప్పి అన్నారు. ఆ ఒక దృష్టిలో తప్పకుండా మనం దీక్ష చేస్తే మమ్మల్ని కూడా పిలిచి మాట్లాడతారు, మన సమస్యలు ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, సరే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారు, దానివల్ల పేద ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి మేము దానికోసం దీక్ష చేస్తా ఉన్నాం. మున్నూరు కాపు బిడ్డకి ఈ నాకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కానీ అంతకుముందు ఉమ్మడి ఆంధ్రలో ఉన్నప్పుడు కానీ ఏనాడు కూడా మంత్రివర్గంలో మున్నూరు కాపు బిడ్డ లేకుండా ఏనాడు మన మంత్రివర్గం చూడలే. కానీ మొట్టమొదటిసారి ఇదే రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మనం ఈ పరిస్థితికి వచ్చినాం. కారణం నువ్వే. ఈరోజు కులాన్ని పార్టీలకు అమ్మేసినా నీ వల్లనే ఈరోజు ఈ దుస్థితి తెలంగాణకు ఏర్పడ్డది. 9 మంది ఎమ్మెల్యేలు ఉండాల్సిన కారణం ఈరోజు ముగ్గురు ఉన్న కారణం నీ వల్ల. ఈరోజు కులం సర్వనాశనం అవుతున్న కారణం నీ వల్ల. బండి సంజయ్ గారిని ఎంపీగా నిలబడితే అక్కడ వినోద్ గారికి కన్మాలో సపోర్ట్ చేసిన దొంగ నువ్వు కాదా? నిజామాబాద్ ధర్మపురి అరవింద్ అన్న నిలబడితే అక్కడ పోయి నువ్వు కల్వకుంట్ల కవిత గారికి సపోర్ట్ చేసిన దొంగ నువ్వు కాదా? మున్నూరు కాపు బిడ్డల్ని ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఓడటానికి చేసి ప్రయత్నం చేసింది నువ్వు కాదా? ఆనాడు నువ్వు చేసే ప్రచారం వల్ల బండి సంజయ్ ఓడిపోయి ఉంటే ఈరోజు మున్నూరు కాపు బిడ్డ కేంద్ర మంత్రి అయ్యేవాడా? ఈరోజు మున్నూరు కాపు బిడ్డ రాష్ట్ర అధ్యక్ష పదవిలో రేసులో ఉండేవాడా? నువ్వు చేసిన దరిద్రం వల్ల, నువ్వు చేసిన పనుల వల్ల ఈరోజు మున్నూరు కాపుల దుస్థితి ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చాం, ఆగంటే మంత్రివర్గంలో అవకాశం లేకుండా పోయింది. మొన్న వేములవాడలో ఏ సెగ్మెంట్ ఇస్తాం? అక్కడ ఉండే ఆ సెగ్మెంట్లో ఉండేవారు మున్నూరు కాపు బిడ్డ ఆల్సీనన్న ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం విప్పుకున్నాడు. అదే అక్కడ పోయి మేము కాంగ్రెస్ పార్టీకి మాకు తటాకు చూస్తామంటే ఎవరిని ఇబ్బంది పెడుతున్నాం? అక్కడ ఆల్సీనన్న ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆయన మీ అఫేర్స్ కమిటీ చైర్మన్ కదా. ఇప్పుడు చాలా మంది కొంతమంది పెద్దలు కూడా అన్నారు అఫేర్స్ కమిటీలో మీరు ఉన్నారని. నేను ఆ పెద్దలు కూడా చిన్న నా తరపున చిన్న విన్నపం అంతే. అఫేర్స్ కమిటీలో మేము ఉన్నామని మీరు అంటున్నారు కదా, ఏనాడైనా అఫేర్స్ కమిటీ మీటింగ్ జరిగినప్పుడు మమ్మల్ని పిలిచిరా? రెండోది, అఫేర్స్ కమిటీ కన్వీనర్గా పుట్టం పురుషోత్తం గారిని ఎన్నుకునేటప్పుడు మమ్మల్ని సంప్రదించిరా, మాకు చెప్పిరా? లేదు, అఫేర్స్ కమిటీ చైర్మన్గా ఆదిశీనన్న గారిని ఎన్నుకున్నప్పుడు అఫేర్స్ కమిటీ పెద్దలు మాకు ఏదైనా సంప్రదించిరా? నాలుగోది, అఫేర్స్ కమిటీ గౌరవ చైర్మన్గా బండి సంజయ్ గారిని నియమించినప్పుడు ఏ సంఘానైనా సంప్రదించిర్రా? మరి మేము అఫేర్స్ కమిటీ సభ్యులు ఎట్లా అవుతాం? మమ్మల్ని ఎవరిని సంప్రదించకుండా మీరు ఇవన్నీ నిర్ణయాలు తీసుకొని ఈరోజు అన్ని సంఘాలు మా కింద ఉన్నాయి, అఫేర్స్ కమిటీ కింద ఉన్నాయని మీరు ఎలా అంటారు పెద్దలు?
మేము ఏనాడు అఫేర్స్ కమిటీ కింద ఉన్నాం లేదు. మేము కోకాపేట ట్రస్ట్ బోర్డులో అవకాశం కల్పిస్తామంటే అది వచ్చినాం. తర్వాత తెలిసింది అఫేర్స్ కమిటీకి కోకాపేట ట్రస్ట్ బోర్డు రెండు ఒకటే అని. అలాంటి మేము రిజైన్ చేసి వెళ్ళిపోయినాం, ఆ గ్రూపుల నుంచి లిఫ్ట్ అయిపోయినాం. మేము ఎక్కడ అఫేర్స్ కమిటీలో లేము కదా సార్. దాని గురించి పూర్తిగా మాట్లాడుకుంటే సార్ ఓకే, నేను మిమ్మల్ని పెద్దలు ఇబ్బంది పెట్టే ఆలోచన నాకు లేదు కాబట్టి దాని గురించి నేను పూర్తిగా మాట్లాడట్లేదు. కానీ చెప్తున్న ఒక విషయం ఏంటంటే దేవన్న, ఇక్కడైనా స్పష్టంగా కులస్తులకు అర్థమయ్యేలాగా మీ అఫేర్స్ కమిటీ సారీ మీ సంఘం తరఫున మీకు ఇంకేమైనా అనుబంధ సంఘాలు ఉంటే వాళ్ళ పేర్లు, ఆ సంఘం పేరు, వాళ్ళ అధ్యక్షుని పేరు పెట్టు. నీకేమన్నా నీకు తెలియకపోతే నీకు ఏదైనా మీ మండల అధ్యక్షుని అడుగు, లేదా ఒక గ్రామ అధ్యక్షుని అడిగి నేర్చుకో. ఎట్లా పెట్టాలో గ్రామ అధ్యక్షుని అడిగి నేర్చుకో. కానీ దయచేసి ఇలా ఈ రకంగా పెట్టి మా మధ్యలో చిచ్చు పెట్టి మమ్మల్ని ఏదో బదనాం చేసే ప్రయత్నం చేసి మా మీద బట్టగాల్చి మీదేసి ప్రతి సంఘం అనగానే దీంట్లో బండి సంజయ్ వస్తాడు, ఎడ్డరావు వస్తాడు, వనమాల ప్రవీణ్ వస్తాడు, చింతపండు మహేందర్ వస్తాడు, ఆర్ఎం దశరథ వస్తాడు, చామకూరు రాజు వస్తాడు అని నువ్వు ప్రలోభ పడకు. నీకు ఇచ్చే తెలివి, నీకు ఇచ్చే తెలివి ఒక దద్దమ్మని అడుగు, లేదా నీకు ఆ దద్దమ్మ నీకే ఉందో నువ్వు అర్థం చేసుకో. ఎందుకంటే ఎంత ఓపిక నేను సమాధానం చెప్పినా, తీసేయమని చెప్పినా, మీ సభ్యులకు చెప్పినా, ఇది కరెక్ట్ కాదు మార్చుకోమని చెప్పండి. ఆయన ఏదో పెట్టాడు, దానివల్ల మా అందరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను క్లారిటీగా చెప్పిన తర్వాత కూడా ఈరోజు మార్నింగ్ కూడా అదే మెసేజ్ పెడుతున్నాను, నిన్న మార్నింగ్ కూడా అదే మెసేజ్ పెట్టు, సారీ. ఇక నీ బుద్ధి మారకపోతే నేనేం చెప్పాలి, ఏ రూపంలో చెప్తే మారుతావో నాకు తెలుసు. నేను ఎందుకంటే ఆల్రెడీ నేను గత 10 ఏళ్ళు చూస్తున్నా కాబట్టి నేను ఏ రూపంలో నీకు చెప్తే నీ ఆలోచన మారుతుందో, నీ బుద్ధి మారుతుందో, నీ వ్యవస్థ మారుతుందో నాకు తెలుసు. కాబట్టి ఆ రూపంలో చెప్పడానికి ఈ రోజు ఈ రూపంలో నేను ముందుకు వచ్చిన. ఇక్కడైనా నువ్వు మారుతావు అనుకుంటున్నా. మీ కార్యక్రమం మేము చేయండి, మీ కార్యక్రమం ఎలాంటి ఇబ్బంది పెట్టాం, మా కార్యక్రమం నేను చేస్తున్నాం. అట్లాగే మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత సంబంధించి రేపు కానీ 15వ తారీఖు, 16 తారీఖు కానీ 15వ తారీఖు కానీ ఎలాంటి కార్యక్రమాలు లేవు. మనకు ముందు ఒకటే 23 తారీఖు దీక్ష. Thank you. జై మున్నూరు కాపు, జై.